ఇక్కడ ఇంకో మాట చెప్పాలి బ్రదర్ నేను నిన్నటి నుంచి పేపర్లలో నేను ఈ పార్టీలో ఏరుతున్నా ఆ పార్టీలో ఏరుతున్నా అని వచ్చింది నేను ఏ పార్టీలో కూడా చేరను నాకు ఏ పార్టీతో అవసరం లేదు నేను నేను ఫ్యూచర్లో ఏం చేయాలనే విషయం జాగృతి కార్యకర్తలతోని తెలంగాణ మేధావులతోని బీసీ బిడ్డలతోని సామాజిక తెలంగాణ కోసం పనిచేసేటటువంటి అన్ని వర్గాల ప్రజలతోని అందరితోని మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటా కానీ తొందర తొందర కూడా నిర్ణయం తీసుకునే అవసరం నాకు లేదు ఒకటి రెండు ఏదో నిర్ణయం తీసుకోవాలనేటటువంటి విషయంతో నేను పనిచేయడం లేదు జరిగినటువంటి పరిణామాలను ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ వస్తున్నాను నిన్న జరిగినటువంటి పరిణామం చాలా కీలకమైనది నా జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పరిణామం కాబట్టి చాలా ఆలోచించి ఆచితూచి అల్టిమేట్గా తెలంగాణ ప్రజలకు లాభం జరిగేటటువంటి నిర్ణయం తీసుకుంటా తప్పితే నా కోసం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు